క్రికెట్ టీంలో పోయినాక క్రికెట్ ఆడేదానికి పోయినప్పుడు గెలుస్తేనే కదా, ఓడిపోయేదానికి మనం ఎందుకు క్రికెట్ ఆడేది? రాజకీయాల్లో మనం మంచి చేయాలన్నప్పుడు కూడా ఖచ్చితంగా అధికారంలో ఉండాల్సిన అవసరం ఉంది. అధికారంలో ఉండాలంటే ఏది ఏమైనా కూడా ఒక పార్టీకి ఉద్దేశం కానీ, ప్రణాళిక కానీ, నాయకత్వం కానీ తో పాటు ఖచ్చితంగా సంస్థాగతంగా బలంగా ఉండాలని చెప్పి ఈ రోజు మన పార్టీ నాయకత్వం నమ్ముతూ ఉందని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తాను. కార్యకర్తలే బలము. గత కొన్ని సంవత్సరాలుగా వివిధ కారణాల వల్ల, కోవిడ్ అనుకోండి, ఆర్థిక ఇబ్బందులు అనుకోండి, ఇంకోటి అనుకోండి, కొన్ని చెప్పలేని అనుకోండి, దానివలన కొంత మన కార్యకర్తలకు మన స్ట్రక్చర్ కు ఇబ్బంది కలిగిన రాబోయే కాలంలో కార్యకర్తలే సర్వము అనే భావనతో మన పార్టీ పోతుందని చెప్పి మీ అందరూ కూడా నేను తెలియజేస్తాం. ఖచ్చితమైన ఆలోచనతో కార్యకర్తలకు సముచిత స్థానం కల్పించి రాబోయే కాలంలో పరిపాలన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు క్యాడర్తో పాటు జరగబోతుందని చెప్పి మీ అందరూ కూడా నేను తెలియజేస్తాం. ఇదే విధంగా ఉండగా మనకు కమిటీలు అనేటివి ఎంతైనా ముఖ్యం. కమిటీలు లేనిది పార్టీ సంస్థ ఉండదు. ఈరోజు మనం చూస్తే వివిధ రాష్ట్రాల్లో, బెంగాల్ రాష్ట్రంలో తృణమూల్ కాంగ్రెస్ అనుకోండి, ఒరిస్సా రాష్ట్రంలో బీజేడీ అనుకోండి, తమిళనాడులో డిఎంకే అనుకోండి, ఇవన్నీ కూడా చాలా గట్టి సంస్థతో ఏర్పడిన పార్టీలు అని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తూ, ఈరోజు ఎలక్షన్ల పరిస్థితి చూసినట్లయితే దేశవ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కరికి కూడా ఒక డౌట్ వస్తుంది. మామూలుగా మొన్న వారం కింద పాకిస్తాన్ మీద ఇండియా క్రికెట్ మ్యాచ్ గెలిచారు. గెలిచానా? ఎన్ని రోజులు ఉన్న సందడి? అవకాశం ఎన్ని రోజులు ఉన్న సందడి? రెండు రోజులు ఉండేనా? రెండు వేల పంతొమ్మిదిలో మనం గెలుస్తున్న ఎలక్షన్ ఎన్ని రోజులు ఉన్న సందడి? ఆరు నెలలు ఉండే. నూట అరవై నాలుగు సీట్లు గెలిస్తే కనీసం ఆరు రోజులు కూడా సందడి లేదంటే ఈ ఎలక్షన్ నిజమా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈరోజు ఈ రోజు ఢిల్లీ నుంచి కింది వరకు ప్రతి ఒక్కరికి ఒక డౌట్ ఉంది, ఈ ఎలక్షన్ నిజమేనా అసలు? ఇవన్నీ కూడా ఒక ఖచ్చితమైన పద్ధతిలో నడపాలంటే మన సంస్థాగతంగా బలంగా ఉండి బిఎల్ఏలు కానీ, ఓటర్ లిస్ట్ కానీ, కమిటీలు కానీ ఇవన్నీ అత్యంత ముఖ్యమని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. క్యాడర్ విషయానికి వస్తే ఆ తెలుగుదేశం క్యాడర్ది కూడా ఒక ప్రత్యేకమైన కెపాసిటీ ఉంది వాళ్ళకు. మనం చూస్తే మన పిల్లోళ్ళు డాక్టర్లైనా ఇంజనీర్లైనా కనీసం పక్కింటి వాళ్ళు కూడా చెప్పుకోము, నా కొడుకు డాక్టర్ అయినా, నా కొడుకు ఇంజనీర్, నా బిడ్డ ఇంజనీర్ అని. వాళ్ళు చూస్తే పక్కింటి పిల్లల్ని ఎత్తుకొని నా కొడుకు అని తిరుగుతూ ఉంటారు అన్నమాట.
మీరు బాగా గమనించండి, అబద్ధాలు కానీ అవాస్తవాలు కానీ పైన నుంచి కింది వరకు ఒక అవాస్తవం పైన విజయవాడలో చెప్తే సాయంత్రానికంతా అమెరికాలో న్యూ జెర్సీ వరకు జరిగింది అన్నమాట. ఎందుకంటే వాళ్ళ క్యాడర్కు ట్రైనింగ్ ఆ విధంగా ఇచ్చినారు. ఎలక్షన్ ముందర ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి, ఎన్ని అవాస్తవాలు, ప్రతి ఒక్కటి అవాస్తవం, ప్రతి ఒక్కటి అబద్ధం. ఏమని చెప్పి అప్పులు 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 అప్పులు.